అందరికీ నమస్కారం. ధర్మవరం పట్టణంలో గత కొన్ని సంవత్సరాల నుండి పవర్ లూమ్స్ తీసుకొచ్చి ఇక్కడ ఉత్పత్తి చేస్తున్న కారణంగా అనేక మంది ఆకలి చావులకు, ఆత్మహత్యలకు గురి కాబడి అప్పులు పాలై దిక్కుతోచక ఊరు వదిలిపెట్టి వెళ్ళిన పరిస్థితి మనందరికీ తెలుసు. ఏదైతే పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఇరవై రెండు రకాల రిజర్వేషన్ చట్టం ఉన్నదో దాన్ని తొంభై ఐదు కల్లా పదకొండు రకాలకు కుదించి ఈ పదకొండు రకాలు నేసుకోవడానికి చేనేత పరిశ్రమకు హక్కు కల్పిస్తే ఆ హక్కును ఉల్లంఘించి ఇక్కడ పవర్ లూమ్స్, జెట్ లూమ్స్ తీసుకొచ్చి తయారు చేసి ఈ చేనేత పరిశ్రమను, చేనేత కార్మికులను తీవ్రమైన సంక్షోభాలకు నెట్టబడతా ఉంది. ఇది అనేక సందర్భాల్లో అనేక పోరాటాలు చేయటం కూడా జరిగింది. చేసినప్పుడు తాత్కాలికంగా ఆపి మళ్ళీ మొదలు పెడతా ఉన్నారు. ఇటీవల కాలంలో జేఆర్ ఫ్యాక్టరీ అని చెప్పని ధర్మవరం పట్టణానికి తీసుకొచ్చి ఆ ఫ్యాక్టరీ ద్వారా జెట్లూమ్స్ని తీసుకొచ్చి అమ్ముతా ఉన్నారు. చేనేత కార్మికుడు ఒక చీర నెయ్యాలంటే ఒక్కొక్క చీర మూడు రోజుల నుంచి ఐదు రోజులు, ఆరు రోజులు, వారం రోజులు పడుతూ ఉంది. వాళ్ళకు వచ్చేది రెండు వేలు, మూడు వేలు వారానికి. అదే పవర్లూము ఏదైతే జెట్లూమ్ ఉన్నదో ఒక్కొక్క రోజుకి ఒక మగ్గం మీద మూడు చీరలు తీసుకొస్తారు. అంటే ఈ చీర నాణ్యానికి ఆ చీర నాణ్యానికి కూడా చాలా వ్యత్యాసం ఉంటుంది. అది ఉతికిన తర్వాత కస్టమరు అది గోంగూరలాగా, తోటకూరలాగా వేలపడిపోయే పరిస్థితి ఉంటుంది. కానీ చేనేత చీర రంగు మాయదు, చీర స్టిఫ్గా నిలబడిపోతూ ఉంది. కట్టుకున్న వాళ్ళకి శరీర ఆరోగ్యానికి కూడా హాని చేయనటువంటిది ఈ చేనేత. అటువంటి దాన్ని ఈ రిజర్వేషన్ యాక్ట్ను కూడా అమలు చేయకుండా ఏదైతే రెండు వేల పంతొమ్మిది పరిశ్రమకు సంబంధించినటువంటి రిజర్వేషన్ చట్టం ఉన్నదో అలాగనే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఫ్యాక్టరీల చట్టం ఉన్నదో ఆ చట్టాన్ని ఉల్లంఘించి ఈ ఫ్యాక్టరీలో పనిచేయాలంటే స్థానికులకి డెబ్బై ఐదు శాతం ఇక్కడ పని కల్పించాలి. ఆ జీవో కాపీ కూడా మా దగ్గర ఉన్నది కావాలంటే. అలాగనే పదకొండు రకాల రిజర్వేషన్ కాపీ కూడా మాకున్నది. మీకు తెలియకపోతే మీకు కావాలంటే ఆ కాపీ కూడా మేము ఇస్తాం. కార్మికులకు పని కల్పించకుండా ఎక్కడో గుజరాత్ నుంచో బెంగాల్ నుంచో తీసుకొచ్చి ఇక్కడ కార్మికుల చేత అతి తక్కువ కూలీ ఇప్పించి రోజుకి రెండు వందలు మూడు వందలు ఇచ్చి ఇక్కడ పని చేయించడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి స్థానికులకి పనికిపోతా ఉంది. కనుక వెంటనే రాష్ట్ర ప్రభుత్వం దీన్ని దృష్టికి తీసుకెళ్లాలని, రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఆలోచనతో దాని శ్రీకారమే ఈ జేఆర్ ఫ్యాక్టరీ దగ్గర రేపు ఉదయం ధర్నా జరుగుతూ ఉంది. అన్ని కార్మిక సంఘాలు, అది సిఐటి చేనేత కార్మిక సంఘం అవచ్చు, ఏఐటిసి చేనేత కార్మిక సంఘం అవచ్చు, మరొక అనేక సంఘాలు కూడా కలిపి రేపు ఉదయం ధర్నా జరుగుతూ ఉంది. ఈ ధర్నా ఎవరి కోసం జరుగుతూ ఉందని చెప్పని మనం ఆలోచించాలి. ఈ ధర్నా మన చేనేత కార్మికుల కోసం జరిగే ధర్నా, ఈ ధర్నా చేనేత పరిశ్రమ కోసం జరిగే ధర్నా. ఇటువంటి చేనేత పరిశ్రమను రక్షించాలనేటువంటి ధర్నాలో మనమే పాల్గొనకపోతే భావి తరాలకు అనాదిగా వస్తున్నటువంటి తరతరాలుగా వస్తున్నటువంటి ఈ చేనేత పరిశ్రమకు మనము కూడా అనుకోకుండా పరోక్షంగా ద్రోహం చేసిన వాళ్ళం అవుతాం. కనుక నీకోసం జరిగే ఈ పోరాటంలో, నీకోసం జరిగే ఈ ఉద్యమంలో ప్రతి చేనేత కార్మికుడు పాల్గొని ఈ ధర్నాను జయప్రదం చేసి ప్రభుత్వానికి అలాగనే జెట్లూమ్స్ పెట్టే యజమానులకి కళ్ళు తెరిపించే విధంగా ఈ పోరాటంలో పాల్గొనాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.